హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో కొబ్బరి పచ్చడి చేసినామండి. చాలా సింపుల్ అండి. సింపుల్గా వేసుకున్నా కూడా ఎంత టేస్ట్ అంటే అంత టేస్టీగా ఉంటుంది. మనం అసలు గోధుమ రొట్టె వేసుకొని తిన్నా కూడా అన్నంలోకైనా వేడి వేడి అన్నంలో వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మనం వీడియో వీడియో ఎట్లా చేసినాం అనేసి ఒకసారి వీడియోలోకి వెళ్దాము. వెళ్ళే ముందు అయితే కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఒక కొబ్బరి ముక్క తీసుకున్నాను నేనైతే. ఆ కొబ్బరి ముక్కతో చిన్న చిన్న తరిగి పెట్టుకుంటే ఇట్లా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకోవాలి. అందులోకి ఒక పన్నెండు పదమూడు దాకా పచ్చిమిరపకాయలు తీసుకున్నా, చింతపండు తీసుకోవాలి, కరివేపాకు తీసుకోవాలి, ఉప్పు రుచికి సరిపడినంత, ఎండుమిరపకాయలు తీసుకోవాలి పోపు కోసము, పసుపు తీసుకోవాలి, ఎండు ఎల్లిగడ్డలు, జీలకర్ర. సో ముందుగా అయితే ప్యాన్ పెట్టుకుందాం మనం. ప్యాన్ పెట్టుకొని చాలా సింపుల్ అండి, ఎవరైనా చేయవచ్చు, చిన్న పిల్లల్లాగా కూడా పిల్లలు కూడా చేయవచ్చు, వంట రాని వాళ్ళు కానీ కొత్తగా పెళ్ళైన వాళ్ళు, బ్యాచిలర్స్ ఎప్పుడైనా పచ్చడి తినాలనిపిస్తుంది. సో దాని తర్వాత నెక్స్ట్ మనము ఈలోపు నూనె గాలేలోపు చింతపండుని మనం నానబెట్టుకుందాం. చింతపండు కొంచెం నానితే మంచిగా దాంట్లో నుంచి మనకు పులుపు రసం అనేది వస్తుంది. సో ఇది ఇట్లా పక్కన పెట్టుకుందాము. ఈలోపు నూనె వేడైంది, ఇందులో పచ్చిమిరపకాయలు వేసుకుందాం మంచిగా. ఇవన్నీ మంచిగా కలుపుకుంటూ దూరగా వేయించుకోవాలండి. కొబ్బరి ఉట్టిగా ఎండబెట్టి మనము ఏది చేయకుండా ఉట్టిగా ఉండకుండా ఇట్లా పచ్చడి అప్పుడప్పుడు ఒకసారి చేసుకోవాలి మనము, మంచిగా ఉంటుంది తింటే. ఈ గోధుమ రొట్టె వేసుకొని నూనెలో మనము చపాతీలు చేసుకుంటాం కదా, నూనె చపాతీలు, అవి ఇట్లా పెట్టుకొని తింటేనైతే మస్తు ఉంటుంది. ఇంకా రైస్లో వేడి వేడి అన్నంలో కూడా వేసుకొని తినొచ్చు. సో ఇవైతే కొంచెం ఫ్రై అయినాయి కదా, అందులో ఈ కరివేపాకు అనేది వేసుకుందాము. కరివేపాకు కూడా కొంచెం మంచిగా క్రిస్పీగా గోలాలండి మిర్చితో పాటు. మిర్చి కొంచెం హాఫ్ ఉడి గోలిన తర్వాతనే కరివేపాకు అనేది వేసుకోవాలి. అప్పుడు ఈ రెండు సమానంగా గోలుతాయి మంచిగా. ఈ విధంగా చూడండి, ఈ విధంగా మనం వేపుకోవాలి. ఇదంతా మంచిగా నూనెలో వేపుకొని ఒక మిక్సీ జార్ ఇది పక్కన పెట్టుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకుందాము. అందులో ఈ కొబ్బరి ముక్కలు చిన్నగా తరిగి పెట్టుకున్నాం కదా, అవన్నీ కొబ్బరి ముక్కలు వేసుకుందాము. ఈ పచ్చిమిరపకాయలు కూడా మనం చల్ల చల్లబడడానికని ఒక గిన్నెలో వేసుకొని పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసుకోండి. చల్లారినాయి ఇప్పుడు, అవి చల్లగా అయిపోయినాయి మిర్చి, అవి కూడా మిక్సీ జార్లో వేసుకుందాము. దానికి తోడుగా ఇంకా దీంట్లో జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి కొన్ని. ఇవి రెండు అయితే ఏ పచ్చడి చేసినా కూడా కంపల్సరీ అండి. ఈ రెండింటితోనే జీలకర్ర ఎల్లిగడ్డతోనే టేస్ట్ వస్తుంది మనకు. ఉప్పు వేసుకోండి రుచికి సరిపడా, ఒక two one and half tablespoon పడుతుంది. సో అప్పుడు మనము చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు నానబెట్టుకున్న దాంట్లోకి వెళ్ళి కూడా పులుసు తీసుకుందాం. పులుసు తీసుకొని ఆ ముక్కలు కూడా వేసుకోవాలి, చింతపండు ముక్కలు కూడా వేసుకుంటే పుల్ల పుల్లగా మంచిగా ఉంటుంది కొబ్బరి చట్నీలా. ఇట్లా చేస్తే కంపల్సరీ మంచి, అసలు ఎంత టేస్ట్ అంటే three days four days compulsory ఉంటుంది ఇది పచ్చడి.
ఉప్పు కరెక్ట్గా బరాబర్ వేసుకోవాలి ఉప్పు కారము. ఈ చింతపండు వేస్తున్నాం కాబట్టి త్రీ ఫోర్ డేస్ అయితే కంపల్సరీ నిలువ ఉంటుంది. సో ఇదంతా మనం మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. చూడండి ఈ విధంగా నూనె వా నూనె అది మొత్తము వాటర్ వేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. మనం చింతపండు రసంతోనే ఇదంతా రుబ్బుకోవాలండి. ఈ విధంగా చూడండి, ఒక బౌల్ అయితే తీసుకున్నాము. ఇప్పుడు మనం పోపు వేసుకుందాం దీనికోసం. పోపు కోసం అయితే ఇప్పుడు ఇందాక మనం మిర్చి వేయించుకున్నాం కదా, అదే ప్యాన్లో నూనె వేడైన తర్వాత ఈ పోసు పోపు దినుసులు అనేది వేసుకుందాము. జీలకర్ర, ఆవాలు, దాని తర్వాత ఎండుమిర్చి. అవి కలర్ మారిన తర్వాత కలర్ మారేంత వరకు వేపుకోవాలి. ఇది కూడా మిర్చి, ఎండుమిర్చి కూడా వేపుకొని ఇందులోనే కరివేపాకు వేసుకుందాం. కొద్దిగా కరివేపాకు కూడా కొంచెం క్రిస్పీగా గోలాలి. ఆ త ఇప్పుడైతే గోలింది. ఇప్పుడు పసుపు వేసుకుందాం. పసుపు యాడ్ చేసుకుందాం ఒక పావు టేబుల్ స్పూన్ అట్లా కలర్ కోసము వేసుకొని ఇదంతా మనం ఇట్లా ఒకసారి అయితే మంచిగా కలుపుకుందాము. కలుపుకొని ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడి ఉంది కదా, అందులో వేసుకున్నాం. చాలా సింపుల్ అండి, అసలు ఏం ప్రాసెస్ ఉండదు. చిన్నగా చేసుకునేది, సింపుల్గా చేసుకునే పచ్చడి. ఆ టేస్ట్ కూడా అదిరిపోతుంది. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను నేనైతే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే కొత్తగా చూసే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇది ఎట్లా వచ్చిందో ఒకసారి మీరు చేసి దాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలపండి. Thanks.